చెంచాలు ఉన్నాయి కదా చిన్నవి,
ఆ.
ఇంట్లో రెండు నా మేము తీసుకొచ్చిన ఈడ ఉన్నాయండి.
యా చిన్నోని పెళ్లి ఆటలకు నువ్వు అంత 700 కింద మాట్లాడుతున్నావారా నువ్వు?
అరే అట్లా.
ఈ చెంచా సౌండ్ వినును. ఇది ఎవరిది?
ఆ.
మాదే కాదు.
నువ్వు వేసే ఏదో జోకులురా ఇదంతా అరేంజ్ చేసింది.
కాదు, నేను వాడుకునేటివి ఆడ మామకు తీసుకుపో అని చెప్తున్నావా నువ్వు ముద్దుగా?
అయ్యో అమ్మ, అవి మామవమ్మా. అమ్మ అమ్మ ఒక్క నిమిషం, అమ్మ ఒక్క నిమిషం.
ఎందు ఆ పొరకాడు తీసుకుని రప్పని ఆ బిడ్డను.
Hi friends, welcome to our channel. So Thulasi Indu chicken చేస్తున్నాను.
లేదు మామ, కలిపి పెట్టి తర్వాత చేయాలి.
చికెన్. సరే, ఇప్పుడు ఏంటంటే మనం ఒక prank చేయబోతున్నాం.
Thulasi మీదనా? Thulasi మీదనా?
Thulasi మీద కాదు, Thulasi ఆడనే ఉంది, Thulasi మీద prank కాదు. ఇప్పుడు మనం అక్క పైన prank చేయబోతున్నాం.
ఏమని?
అక్క వాళ్ళ విలేజ్లో ఉన్నారు కాబట్టి సో అక్క పైన prankcall చేద్దాం. అక్క పైన prankcall చేద్దాం. మనం ప్రాంక్స్ కామన్ కదా, సో ఒక్కసారి prankcall చేద్దాం అనుకుంటున్నా. సో prank ఏంటనంటే అక్కకి మామూలుగా ఆశ ఎక్కువ,
మామ మామ
మీకు తెలిసిందే కదా Thulasi.
అంటే will discuss it later, తర్వాత మాట్లాడదాం.
ఇప్పటి నుంచి అని కాదు, చిన్నప్పటి నుంచి అయినా సరే అక్కకి చాలా ఆశ ఎక్కువ ఉంటుంది. ఆశ ఎక్కువ అంటే దేనిపైన అంటే పుట్టింటి నుంచి కావాల్సిన వస్తువుల పైన ఆశ ఎక్కువ ఉంటుంది అక్కకి.
అంతేగా అంతేగా.
అంటే చాలామంది ఇప్పుడు లైక్ మీరు కూడా ఉన్నారు కదా గర్ల్స్, చాలామంది మీ పుట్టింటి నుండి చాలా వస్తువులు కావాలని చాలామంది ఉంటారు కదా. సో అట్లనే అక్క కూడా కొంచెం అట్లా ఉంటుంది అన్నట్టు.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
సో అందుకని చెప్పేసి ఇంట్లో ఉన్న స్పూన్స్, ఇక్కడ ఏవేవి స్పూన్స్, ఏవి స్పూన్స్, డబ్బాలు అవి ఇవన్నీ మావే అక్క అని చెప్పేసి తీసుకోవద్దు అని చెప్పేసి prankcall చేద్దాం. మావే అక్క అని చెప్పేసి తీసుకోవద్దు అని చెప్పేసి prankcall చేద్దాం.
అరే ఏంట్రా ఇది?
ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం.
చూద్దాం
కాల్ చేయి అక్క, బాగా కాల్ చేయి.
ఏమంటదో.
ఏమన్నా సరే నువ్వు కొంచెం ఓవర్గా ఇది మామ వాళ్ళదే తీసుకోవద్దు అది అని చెప్పేసి తిట్టండి, చూద్దాం ఏమంటారు.
హలో,
బాగా ఏడున్నావు?
ఈడ ఇంటికాడ ఉన్నావా? హైదరాబాద్ ఇక్కడ
అవునా, ఒకసారి అక్కకి ఇస్తావా?
మీరు జీడిమేలో ఉన్నారా?
జీడిమెట్లకు వచ్చిన
హలో.
అక్క తిన్నారా?
తింటే అట్లనే.
ఏం చేస్తున్నారు?
కూర చికెన్.
చికెనా?
అమ్మా
చికెన్.
చికెనా?
అమ్మా
సరే సరే, కానీ కాదక్క ఈడ స్పూన్స్ ఉన్నాయి చూడు.
ఏంటివి?
స్పూన్స్, చెంచాలు ఉన్నాయి కదా చిన్నవి. ఇంట్లో రెండు నా మేము తీసుకొచ్చిన ఈడ ఉన్నాయండి.
చిన్నవే బూర చిన్నవి చూడు.
అవి కాదు, ఇదే మన సేమియా తింటాం అట్లా ఆ చెంచాలు.
కూరగడ్డ చిన్నవి సాయి.
నూడిల్స్ తినేటివే.
ఆ,
అది నేను తెచ్చిన సంతలో అది.
మూడు తెచ్చినాం సంతలో.
కాదు, నువ్వు నేను తెచ్చినవి అవి.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
ఋషి కాదబ్బా, అది ఎప్పటి నుంచో ఉన్నాయి.
కాదు.
ఫోటో పెట్టు.
ఇగో Thulasiని అడిగితే కూడా మీవే మామ అంటుంది.
అవునా, అవి మనవి కాదు కదా.
చిన్న చెంచాలు కదమ్మా, పూర స్టీల్వి.
చంపకటేరా చంపకటేరా.
ఎందుకాక?
కాదు రవి, చిన్న చెంచాలు అయితే మొత్తం లేకుండే మేమేనేమో నాకు తెలుసు.
అవి కాదు నేను చెప్పేది, ఇప్పుడు తొక్కు గంట ఒకటి ఉంది, రెండు ఉన్నాయి కదా ఈడ.
ఆ అది మీదే, ఆ అది మీదే.
నేను అదే అంటున్నా.
మీవే మీవే అవి.
తొక్కుదంటరా పెద్దది ఒకటి అన్నట్టు వచ్చింది, అది హాస్పిటల్ కంటే కాడవాడు వచ్చింది.
అది కాదక్క, ఇది గ్రీన్ గ్రీన్ కలర్ ఉంది చూడు ఒకటి.
సరే. ప్లాస్టిక్ ఉంది చూడు, గ్రీన్ కలర్ది.
గ్రీన్ కలర్ది అది కూడా మీ బాగానే తెచ్చిండు.
లేదాక నువ్వు నేను కొన్నా నాకు తెలియదా?
కాదమ్మా, మామ వాళ్ళదే అది.
అరే
Thulasiని అడుగు రాదు.
అవ్వొకటి, ఇంకా పెద్ద గంటే ఒకటి ఉంది కూరది, చిన్నది చెంబు ఉంది కదా ఒకటి మిల్లిలాగా, అది కూడా మామ వాళ్ళదేనంట, తీసుకోమన్నా.
ఏంది ఏంది ఏం చేస్తున్నావు Thulasi? నువ్వు తిక్కలేసిందావే నీకు? ఏంది ఏంది ఏం చేస్తున్నావు Thulasi? నువ్వు తిక్కలేసిందావే నీకు?
అదే పిచ్చి పట్టిందాక మావి తీసుకపోనీకే నువ్వు.
అమ్మా చెప్తున్నా Thulasiకి ఇంటలేదు ఆ పిల్ల, తీసుకో
ఆ బిడ్డ నెత్తిన గుద్దు చక్కగా అవుతుంది.
అవి
మెంటల్ లేచినట్టుంది, మెంటల్ లేచినట్టుంది.
అవి మామ వాళ్ళవే ఇందు, నువ్వు తెలియక మాట్లాడుతున్నావు, తెలిసి మాట్లాడు, నాకు అర్థమైతలే మెంటల్ దన.
మేము నీకుంది మెంటలు, మేము నీకుంది మెంటలు.
పిండాలుడుకుని తినే చండాలుడా, ఇస్తరాకులు కడుక్కొని దాచుకునే ఇతం తక్కువ ఎదవా.
అరే అవి మన
నువ్వు ఆగులే కానీ అవి ఫస్ట్ కవర్లో పెట్టు.
ఆ మామ ఇగో కవర్లో, ఇగో ఇది.
అరే ఇక్కడ ఇయ్యండి.
ఈ గంట కూడా మీదే కదా మామ, ఈ గిన్నె కూడా కదా?
ఆ చిన్న డబ్బా బాటిల్.
అదే అమ్మ చూడమ్మా.
ఆ వాటర్ టిన్ను కూడా మీదే కదా?
ఏయ్ ఇందు, ఏయ్ ఇందు,
అమ్మ వీళ్ళు చూడు ఏం చేస్తున్నారు, అన్ని తీసుకుపోతుర్రు.
ఇలా అయితే నాకు కుదరదు, నేను ఏడుస్తా.
ఏది నేను వచ్చినాక తీసుకోపోవారా నువ్వు నీదైతే?
అరే కాదాక, నేను మళ్ళా రాను 3 రోజుల దాకా.
ఆ ఇడ్లీ గిన్నెలు అది మాదే కదా, అప్పుడు మీకు సరిపోతుందని ఇచ్చినాం.
అవునవును అప్పుడు ఓకే.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
ఇది కారం పొడి డబ్బాలు ఉన్నాయి చూడు, కారం పొడి ఉప్పు.
స్టీల్ డబ్బాలా?
నల్లయి నల్లయి.
నీకేం అవసరం ఇప్పుడు అది?
కావాలి, వేరే అసిస్టెంట్ వచ్చిండు అబ్బాయి.
వాళ్ళకి ఇస్తావా?
నేను అవి తీసుకుపోయేటివి ఉన్నాయని చెప్పేసి అడిగిన. ఇంకోటి ఇది ఉప్పు, చిన్నది ఉప్పు డబ్బా, ఉప్పు వేస్తున్నారు చూడు.
నువ్వు అన్ని చిన్న చిన్న దానికని నువ్వు ఎందుకంటే చేస్తున్నావురా నువ్వు? అన్ని చిన్న చిన్న దానికని నువ్వు ఎందుకంటే చేస్తున్నావురా నువ్వు?
మండుతున్నట్టుంది.
ఇప్పుడు చేయండి అన్ని మాది అని పిలిచి అంటే మనవనాలి అని చెప్తుంటే మళ్ళీ ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు?
అరే తులసే తీసుకుపో మామ, నీవే అవి అని అంటుంది, ఇందేమో కాదని అంటుంది.
నేను అది అని అనుకుంటే నువ్వు, కానీ ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు నువ్వు? యా చిన్నోని పెళ్లి ఆటలకు నువ్వు అంత 700 కింద మాట్లాడుతున్నావారా నువ్వు? యా చిన్నోని పెళ్లి ఆటలకు నువ్వు అంత 700 కింద మాట్లాడుతున్నావారా నువ్వు?
అట్లా కాదమ్మా, మరి మా అమ్మ వాళ్ళవే ఎవరు వచ్చిరంట గెస్ట్ ఇంటికి, అందుకే ఇక తీసుకుపోతా అంటే సరే.
వాళ్ళ కోసం నాకు ఇంట్లో ఓడుకునేటివి తీసుకుపోతాడా వాడు?
అవి ఎట్లాగో మనవి కాదు కదా అమ్మ, ఇచ్చేస్తాం ఇక ఎప్పుడోకప్పుడు.
ఏమో చెంప వాళ్ళ కొట్టాను, ఏమో చెంప వాళ్ళ కొట్టాను.
వద్దులే
మన కాదని చెప్తావు.
అరే మరి ఇంటికి వచ్చి కూర్చున్నాడు అన్ని నావి తీసుకుపోతా అని.
అవి కవర్లో పెట్టరా నాయన ఫస్ట్ నువ్వు.
అగో చూసినావా?
లేకపోతే వెంకటేశ్వర్లో తీసుకోవద్దు నేను.
వెంకటేశ్వర్లదా? తీసుకోపో.
అది ఎందుకురా నువ్వు దేవుని పనులు కూడా వదులుతలేవు? అది ఎందుకురా నువ్వు దేవుని పనులు కూడా వదులుతలేవు? తిక్కలేసింది ఏంటరా నీకు?
ఉన్నాయి ఉన్నాయి తీసుకో.
ఉన్నాయి మామ తీసుకుపో. అది ఆ దేవుని ఫోటో ఒకటి తీసుకో, ఉన్నాయి కదా మాకు మూడు ఉన్నాయి మాకు.
మిగతా మిగతా ఉన్నాయి కదా, రెండు తీసుకోవద్దు,
ఉన్నాయి.
యువతి చెప్పేది అది బిడ్డ ఈ దగ్గర నేను తీస్తా మన తిమ్మున మన నిలుతున్నావు.
ఒకటి ఒకటి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏమైంది అక్క, ఎందుకు ఇట్లా? నీకు ఇంత ఆశ ఉంటే కష్టం అక్క. వీళ్ళు తీసుకపో అంటారు, నువ్వేమో ఉండని ఉండని అంటున్నావు.
అది మరి ఫోటోలు కూడా తీసుకుపోతారా దేవుని ఫోటోలు?
అరే దేవుని ఫోటోలు అంటే నాకు అవసరం పడ్డది అక్కడ.
ఎవరు వచ్చిండ్రు చెప్పు, వాళ్ళు దేవుని ఫోటో పెట్టుకుంటలేరా వాళ్ళు?
అవి మనవెందుకైతే అమ్మ, అవి నువ్వు భలే మాట్లాడతావు. మా అమ్మ వాళ్ళవి అవి ఆ రోజు తెచ్చుకున్నాం కదా మనము.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
ఆ పిల్లకు మెంటల్ తిరుగుతుంది, ఆ పిల్లకు
కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారా నువ్వు?
నెత్తి తిరుగుతుందేమో ఆ బిడ్డకు, నెత్తి తిరిగినట్టల్లా మాట్లాడుతుంది.
కాదమ్మా, నీకు ఇంత ఆశ ఉండకూడదమ్మా.
ఎవరు?
నేనే తులసిని.
కాదు, నేను వాడుకునేటివి ఆడ మామకు తీసుకుపో అని చెప్తున్నావా నువ్వు ముద్దుగా?
అయ్యో అమ్మా, అవి మా అమ్మవమ్మా.
వాడేమి ఇప్పించింది నీకు? చాక్లెట్ ఇప్పించిందా, ఐస్ క్రీమ్ తెచ్చిందా? వాడేమి ఇప్పించింది నీకు? చాక్లెట్ ఇప్పించిందా, ఐస్ క్రీమ్ తెచ్చిందా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఓ మాదిరిగా కూడా కనపట్టలేదా?
చాక్లెట్ ఒకటి తెచ్చిన.
చాక్లెట్ ఒకటి.
Thulasi నువ్వు చాక్లెట్ కోసం ఇంకా ఇంట్లో అన్ని పంచుకుంటూ ఉండు ఇంకా.
నాకు ఫస్ట్ ఇగో Thulasi ఆమె మాట్లాడతా. సరే అక్క నువ్వు ఉండు, ఇగో నాకు ఆ బాండి ఆ కప్పులు.
అమ్మ కొత్తది బాండి కూడా తీసుకుపోతురు.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. ప్రతి దాని దగ్గర ఇట్లా ఫెంట ఫెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదండి.
అరే అవి నావేరా నాయన, చెప్పు Thulasi.
అరే ఏ బాండిరా నువ్వు బాండి గిండి అని అన్ని పెడుతున్నావు వచ్చి.
ఇవి తీసుకోవడానికి వచ్చిండు మా అమ్మ సంచిలో పెడుతున్నా నేను ఉంటే ఇక నువ్వు.
ఇంకా సరే తీసుకపోను రా, ఇంకేంటి వేడి తీసుకొస్తా అన్ని తీసుకపోను. ఇంకా సరే తీసుకపోను రా, ఇంకేంటి వేడి తీసుకొస్తా అన్ని తీసుకపోను.
నేను చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
అరే ఇప్పుడు నావి నేను తీసుకుపోతాక మీరు ఎందుకు అట్లా చేస్తారు? Thulasi ఏమో ఇన్ని మంచిగా తీసుకపో మామ తీసుకపో మామ నీవే అంటుంది.
అమ్మా చెప్పకుండా చేయకుండా ఎందుకు వచ్చినావురా నువ్వు వాడికి?
చెప్పు Thulasi.
చెప్పింటే దాపెడుతుంటివి కదా, మా అందుకే చెప్పకుండా వచ్చిండు. నేనే రమ్మని చెప్పిన, వచ్చే మామ నువ్వు అని.
నేను మాట్లాడకు తల్లి బిడ్డ, నేను చంపే వాళ్ళ కొట్టమని నిలుస్తున్నావు.
నిజాలు చెప్తే ఇట్లనే ఉంటది.
ఎన్నెన్ని
ఏం నిజాలు చెప్తుండ్రు? ఏం చేస్తారు మీరు ఇంతకానా?
ఎన్ని దాపెట్టుకుంటారు రా నాయన?
అదే కదా మా అమ్మ.
అరే ఈ చెంచాలు మావే అక్క, 3 చెంచాలు ఉన్నాయి ఇగో.
ఒక్క చెంచా కూడా లేదా? కాకపోతే ఒక బాక్స్ ఉంటది, చిన్న బాక్స్ ఉంటది అంతే.
బాక్స్ కాదు, ఈ చెంచా సౌండ్ వినను. ఇది ఎవరిది? మాదే కాదు.
నువ్వు వేసి ఏదో జోకులు ఇదంతా అరేంజ్ చేసింది.
అరే దేవుడా, సౌండ్ ఏదైనా వస్తుంది రవి.
సౌండ్ మంచిగా నాకు. ఇగో మళ్ళీ నువ్వు ఎవరిది? ఇది నాదే.
అయ్యో
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ఈ చెంచాలు అయితే నావే అక్క.
ఇంకా ఏమర్రా తీసుకపోతే ఇంకా నేను వచ్చినాక నీ ఇంట్లో దేవుళ్ళని నేను అన్ని నీకు చెప్పకుండా నేను సంచులు వేసుకొని వస్తా.
అరే నీకు తెలియదు అక్క, Thulasi సాక్ష్యం చెప్తలేదు ఈడ.
ఆ మెంటల్ దాన్ని మాట్లాడుకుంటావారా నువ్వు?
ఓమా అంత తీసేయకు నువ్వు.
నీకు భలే గుర్తుంటదిలే నీకు.
అన్న వీళ్ళు మారే మార్గమే లేదన్నా.
అంత గమ్మున మారరా.
సరే సరే ఉండులే, నీకు ఇక నిద్ర పట్టేటట్లేదు నైట్.
నేను మళ్ళా ఎల్లుండ రేపు ఆడికొచ్చి ఆడికి వస్తా పో.
సరే సరే ఉండు. అయ్యా చూసిరా, నేను చెప్పలే శంషల గురించి. ఈ శంషల గురించి అక్క ఎంత కొట్లాడుతుంది చూడండి. సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి ఏం చెప్దాం?
నువ్వే మామ,
నువ్వే చెప్పు. తట్లు కూడా అవే కదా, మామూలు తీసుకో.
హలో
అమ్మా, ఆ మ్యాట్స్ కూడా 2 మ్యాట్స్ మా అమ్మ వాళ్ళవే కదా, ఆ రోజు నేను పోయి పోయిండు.
ఏయ్ అన్ని పంపి, అన్ని పంపి నువ్వు. ఏయ్ అన్ని పంపి, అన్ని పంపి నువ్వు.
పోయి పోయిండు.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
అడ ఉండి అన్ని పంపి.
అట్లా కాదమ్మా,
ఉల్లిగడ్డలు వేయి రా Thulasi, కొన్ని అన్నిగానే ఏం చేస్తారు ఉల్లిగడ్డలు?
ఉల్లిగడ్డలు మేమే తెచ్చుకున్నాం.
కొన్ని Thulasi.
సరేలే మరి కొన్నే, మరి అన్ని తీసుకోపోకూడదు, రేపు కావాలి మాకు కూరకి.
ఏ Thulasi.
నీకు అసలు నీకు బిడ్డ నిన్ను నెత్తిన గుద్దితే చక్కగా మైండ్, నిన్ను నెత్తిన గుద్దితే చక్కగా మైండ్ బాగా మంచిగా పనిచేస్తుంది.
సరే సరే, నీ అమ్మ ఉండు. అమ్మ అమ్మ ఒక్క నిమిషం, అమ్మ ఒక్క నిమిషం.
ఇంట్లో ఆ పొరకాడు తీసుకొని రప్పని ఆ బిడ్డను, ఆ పొరకాడు తీసుకొని రప్పని ఆ బిడ్డను.
బా అమ్మ అమ్మ నీకు ఒకటి చెప్పాలి, ఇది prank అన్నమాట.
సరే
ఇప్పుడు నేను అన్న మాటలలో పెడతారా?
అగో
పెట్టాం.
అన్ని రికార్డ్ అవుతున్నాయక.
ఇకో
అరే ఎందుకు రాట్లా చేస్తున్నావు నువ్వు?
నువ్వు శంషల కాడ ఎట్లా లొల్లి చేస్తావో జనాలకు చూపించాలని పెట్టినాం.
నీ భాగవతం మొత్తం తెలిసింది అందరికి.
అందుకే మీరు నీ Thulasi అట్లా మాట్లాడుతుందా?
Thulasi సపోర్ట్ చేస్తుంది, తీసుకోవమ్మా మా అన్నీ అని.
బాగా మాట్లాడు పట్టు. నేను ఏంది ఈడు ఇట్లా మాట్లాడుతున్నా అని నేను అనుకుంటున్నా.
నువ్వు శంషల కోసం అంత కూడా లొల్లి చేస్తున్నావు ఇందాక.
గొల్లేం చేస్తున్నా, తీసుకోవద్దు తీసుకోపో, నేను మళ్ళా తీసుకొచ్చుకుంటా అని చెప్తున్నా.
ఈ సౌండ్ విని శంషేవర్ది చెప్పు.
అరే ఏంట్రా ఇది?
ఇంకా ఎవరి ఒక సౌండ్ వింటే ఎట్లా తెలుస్తుంది? ఎవరి చెవిసి అయినా సౌండ్ వస్తుంది.
సరే సరే, ఒకసారి హాయ్ చెప్పు, నిన్ను అందరు చూస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్ అను.
అది చూసినా భారతి కూడా అర్థమైందని కానీ నాకు అర్థమైతలేదు.
అరే సరే హాయ్ ఫ్రెండ్స్ అను.
అయ్యా అర్థం.
ఆయ్ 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 ఆయ్.
Hi hi.
Hi hi.
నా మాటల్లో నన్ను పెట్టిండు. సరే నువ్వు కట్ చేసి మళ్ళీ చెయ్యి, ఇంకా నేను మాట్లాడనబ్బా.
సరే సరే ఓకే.
అది పాయింట్, అది
ఫ్రెండ్స్ చూసిరు కదా, సో ప్రతి ఒక్క అమ్మాయి అయినా ఇంతే ఉంటారు నాకు తెలిసి, అంటే తులసిలాగానే ఉంటారు అందరూ, ఎందుకంటే ఆశ ఎక్కువ ఉంటుంది తులసికి.
మామ. ఓ మామ, నాకు ఆశ ఎక్కువ లేదు, నాకు చాక్లెట్ ఇప్పిస్తే ఎంత దూరం అన్నా అవుతా.
సరే ఓకే, అండ్ ఈ చిన్న prankcall మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి నచ్చిందా నచ్చలేదని.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ లవ్ you all అందరికీ.
అండ్ లవ్ you all అందరికీ.
మీ ఇంట్లో కూడా మీ వాళ్ళు ఎవరన్నా ఇట్లనే ఉంటే లేడీస్ కామెంట్ చేయండి, వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి.
మీ ఇంట్లో కూడా వాళ్ళు ఎవరైనా ఇట్లనే ఉంటే లేడీస్ కామెంట్ చేయండి, వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి.
ఓకే,
Bye bye, tata, see you.
next ఎలాంటి ప్రాంక్స్ కావాలో కామెంట్ చేయండి,
కామెంట్స్ చేయండి, చేస్తాడు మా అమ్మ. కానీ మా మీద మాత్రం చెప్పకండి friends, please please please.
అవును.
Please చెప్పండి. ఏమైందాక?
దాంట్లో అన్ని పెడతావా మాట్లాడినాయి మొత్తం.
ఎందుకు నువ్వేం మాట్లాడినావు?
నేను ఊరికే చెంచరకాడ దానికాడ అంటే మొన్న నువ్వు డాన్స్ చేసినా కూడా అట్లనే పెట్టినావు కదరా నువ్వు.
డ్యాన్స్ చేసినా ఏమవుతుంది అక్క? డ్యాన్స్ మంచిగా చేసిరుగా. ఇప్పుడు మాట్లాడింది కట్ చేయాలనా?
ఆ చెయ్యి.
అంటే ఎందుకు వద్దంటున్నావు?
కాదురా, మళ్ళీ చెంచాల కాడ కూడా ఇట్లా లొల్లి పెట్టుకుంటుంది అని అనుకోరు చూసిన వాళ్ళు.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సరే సరే, ఇప్పుడు నువ్వు మాట్లాడేది కూడా రికార్డ్ అవుతుంది మళ్ళా.
ఆరని అమ్మని.
హాస్పిటల్ కాడికి రెండు గిన్నెలు తీసుకుపోయారు, అవి కూడా మళ్ళా.
అదే ఇప్పుడు రికార్డ్ అవుతుంది, మీరు అంతా మాట్లాడేది మొత్తం రికార్డ్ అవుతుంది.
ఆరని అమ్మ, సరే ఉండురా అయితే.
ఓకే.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.